ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 64 7వ భాగంలోని ముఖ్య అంశాలు. ఇక ఎంతకాలం ఈ విశ్వం ఉంటుంది? ఇంతవరకు ఎందుకు ఎవరూ కూడా మోక్షం పొందలేదు? అర్గళా స్తోత్రం. ఇక ఎంతకాలం ఈ విశ్వం ఉంటుంది? బయటకు వచ్చిన తరువాత మాకు ఒక విషయం లీలగా అర్థమవ్వసాగింది. అది ఏమిటంటే, మొట్టమొదట పరమశూన్యస్థితి ఉంది. ఏమీ లేదు. అది ఉన్నదని ఎవరికీ తెలియదు, ఎవరూ లేరు. దీనికున్న ఏకైక సంకల్పం నుంచి ఒక శూన్యబ్రహ్మ వచ్చి ఉంటాడు. వీరు ఆకాశ శరీరంతో ఉండి ఉంటాడు. వీడికున్న సంకల్పం మాయ వలన తనకు తోడు కావాలని సంకల్పించాడు. దానితో మనవాడు కాస్త అష్టమూర్తులుగా విడిపోయి ఉంటాడు. 4 జంటలుగా అన్నమాట. ఆదిదేవుడు, ఆదిపరాశక్తి, త్రిమూర్తులు, త్రిశక్తి మాతలు కలిపి అష్టమూర్తులు అయి ఉంటారు. వీరు కాస్త పంచభూత, సూర్య, చంద్ర యజమాని శక్తులుగా కలిగి ఉంటారు. ఇందువలన పంచభూత శక్తులైన ప్రకృతిని త్రిమూర్తులు, త్రిశక్తి మాతలు బాధ్యతలు తీసుకొని ఉండి ఉండాలి. సూర్యచంద్రుల శక్తిని ఆదిపరాశక్తి అనగా మూల ప్రకృతిగా అవతరిస్తే యజమాని పశుపతి కాస్త ఆదిదేవుడైన ఈశ్వరుడు తీసుకొని ఉంటాడు. ప్రకృతి కాస్త 1000 ప్రకృతులుగా సహస్రార చక్రంలో విడిపోయి కారణలోకవాసమైన 1000 బ్రహ్మాండాలను సృష్టించి ఉండి ఉండాలి. అలాగే పెద్ద పంచభూత శక్తులతో సూర్యచంద్రులతో 36 కోట్ల 84 లక్షల జీవరాశులు, 14 భువన మండలాలు, అండపిండ లోకాలు ఏర్పరిచి ఉండాలి. జీవప్రకృతికి పంచభూతములే అధిదేవతలుగా ఉంటే, ప్రకృతికి త్రిమూర్తులు, త్రిశక్తిమాతలు అధిదేవతలుగా ఉంటే, మూల ప్రకృతికి ఆదిపరాశక్తి అధిదేవతగా ఉంటే, ఈ మూడు ప్రక్రియలకు అనగా హృదయ చక్రమునందు యజమాని దైవంగా, అధిదైవంగా ఇష్టలింగేశ్వరుడు అయిన సర్వేశ్వరుడు ఉండి ఉండాలి. ఒక్కడు కాస్త అండపిండ బ్రహ్మాండాలలో 1000 కోట్లతో 84 లక్షల జీవరాశులు, 84 కోట్ల జీవరాశులుగా ఉండి ఉండాలి. ఒకడు 1 కోటి మందితో సమానమని, 33 దైవాలు కాస్త 33 కోట్ల మంది అని హైందవ గ్రంథాలు చెప్తున్నాయి కదా. అలా చూస్తే సహస్ర చక్రానికి 1000 మంది కాస్త 1000 కోట్లు అవుతారు కదా. అలాగే భూలోకంలో 84 లక్షల జీవరాశులని గరుడ పురాణం చెప్తోంది కదా. దీనిని బట్టి చూస్తే 1000 కోట్లు అంటే ఇంటూ 84 లక్షలు కలిపితే 84 కోట్ల లక్షలు అవుతుంది కదా. ఇందులో ఒక జీవికి 8 జన్మలు ఉన్నాయి కదా. అనగా 84 కోట్ల లక్షలు ఇంటూ 8 అంటే ఈక్వల్ టు 6.72 E16 కోటాను కోట్లు అవుతుంది.
ఒక జీవికి కపాలమోక్షం పొందాలంటే 10 లక్షల సమయం పడుతుందని మనం ఇంతకుముందు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చిన దానికి అనగా 6.72 E16 into 10 lakhs వేస్తే 6.672 E22 అవుతుందని మా క్యాలిక్యులేటర్ చెప్పడం జరిగింది. దానిని ఎలా పలకాలో తెలియటం రాయటం రాలేదు. నిజానికి ఒకడు శూన్యంలో పుట్టినవాడు శూన్యంలో కలవాలంటే వాడి ఆయుష్ సుమారుగా 6.72 E22 కోట్లు కోట్లు ఉంటుంది. మరి అలాంటిది 1000 కోట్లు మంది కలిపితే 1000 కోట్లు into 6.72 E22 equal to 6.72 E32 అని చెప్పడం జరిగింది. అంతకాలం ఈ జగన్నాటకం కొనసాగుతూనే ఉంటుంది. ఇలా ఈ లెక్కన చూస్తే ప్రస్తుతం 27 మహాయుగాలు పూర్తి చేసి 28వ మహాయుగంలోని 4వ యుగమైన కలియుగంలో ఉన్నాము. ఒక్కొక్క మహాయుగానికి 4 యుగాలు సమానం కదా. ఈ 4 యుగాలలో వరుసగా కృతయుగానికి 17,28,000 సంవత్సరములు, త్రేతాయుగానికి 12,96,000 సంవత్సరములు, ద్వాపర యుగానికి 8,64,000 సంవత్సరములు, కలియుగానికి 4,32,000 సంవత్సరములు. 27 మహాయుగాలు పూర్తయినాయి కాబట్టి ఇలా చూస్తే 43,20,000 ఇంటూ 27 మహాయుగాలు. ఇలా చేస్తే 11,66,40,000 వస్తుంది. అంటే కేవలం సుమారుగా 11 కోట్లు మాత్రమే ఈ కాలచక్రం నడిచింది. ఇక్కడేమో విశ్వం యొక్క ఆయుష్ సుమారుగా 6.72 E32, అలాగే జీవుడి ఆయుష్ సుమారుగా 6.72 E22 ఇలా చూయిస్తుంది వస్తుంది కదా. కేవలం బ్రహ్మ పదార్థంలో రేణువంత కాలం మాత్రమే గడిచిపోయిందన్నమాట.
ఇంతవరకు ఎందుకు ఎవరూ కూడా మోక్షం పొందలేదు? ఈ లెక్కన చూస్తే ఎవరూ కూడా కపాలమోక్షం పొంది ఉండలేదు కదా. పొంది ఉంటే విశ్వం ఉండేది కాదు. అన్ని జీవరాశులలో ఏకైక ఒక్కడే ఉన్నప్పుడు వారికి ఆయుష్ మూడితే అందరికీ మూడాలి కదా. మనం చనిపోలేదు అంటే వాడు అదే మన ఆదిదేవుడు బతికి ఉండి ఉండాలి. ఎందుకంటే మనమంతా ఆయన స్వరూపాలే కదా. ఆయన ఉంటే మనం ఉన్నాం, మనం ఉంటే ఆయన ఉన్నట్లే. మనమే ఆయన, ఆయనే మనం. మనం లేకపోతే ఆయన లేనట్లే, ఆయన లేకపోతే మనము లేనట్లే. మరి ఆయన ఎవరు? ప్రస్తుతానికి ఎవరి స్వరూపంలో ఉన్నాడు? ఇంకెవరు నాయనా, మన దక్షిణామూర్తి ఆత్మస్వరూపంగా ఉండి కపాల మోక్షం సాధన చేస్తున్నాడు. అది కూడా మౌనదీక్ష, జ్ఞానముద్రతో, మౌన భాషతో, మౌన బ్రహ్మగా తీవ్ర తపస్సు స్థితిలో అర్ధనిమిలిత నేత్రాలతో సాధన చేస్తున్నారు. మరి ఈయన సూక్ష్మ, స్థూల, కారణ, సంకల్ప శరీర రూపధారిగా మహేశ్వరుడు శ్రీశైలంలో, సాంబశివుడు కైలాస పర్వతం మీద, పరమేశ్వరుడు మురుడేశ్వర క్షేత్రం కర్ణాటకలో, సదాశివమూర్తిగా కైలాస పర్వతం క్షేత్రాలయందు సమగ్రమైన భంగిమలతో సజీవమూర్తిగా ఉన్నట్లు మనకు ఒక్క శివరాత్రికి ఈ చోట్ల క్షేత్రాలలో సజీవంగా పూర్తిగా సంచరిస్తున్నట్లుగా ధ్యాన అనుభవాలు ఇవ్వటం జరిగింది. ఈ లెక్కన ఈయన కపాలమోక్షం పొందాలంటే సుమారుగా ఇంకా 577 మహాయుగాలు పడుతుంది. అనగా 11,66,40,000 ఇంటూ 577 వేస్తే 6.73 E10 వస్తుంది. మన ఆయుష్ సుమారుగా 6.72 E32గా ఉంది కదా. ఈ లెక్కన సుమారుగా 604 మహాయుగాలు కలిపి బ్రహ్మాండం యొక్క ఆయుష్ అవుతుంది. ప్రస్తుతానికి 27 మహాయుగాలు అయితే మిగిలినవి 574 మహాయుగాలు కదా. ఈ లెక్కన మనకి కపాల మోక్ష స్థితి కలగాలంటే 577 మహాయుగాలు ఎదురు చూడాలి అని తెలుస్తుంది కదా. ఇప్పుడు దేవకాలమానం ప్రకారం మన దేవుడు ఆయుష్ ఎంతో చూద్దాం. మనకి ఒక సంవత్సరం దైవానికి ఒక రోజుతో సమానం. ఈ లెక్కన 12,000 సంవత్సరాలు 4 యుగాలకి అనగా ఒక మహాయుగానికి సమానం. అనగా మనుష్య లెక్క అయితే 43,20,000 సంవత్సరాలతో సమానం. మన 71 మహాయుగాలు దైవానికి ఒక మన్వంతరంగా చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికి 14 మన్వంతరాలు జరిగినాయి అంటే మన కాలముగా లెక్కిస్తే 43,20,000 ఇంటూ 71 అంటే మొత్తం 30,67,20,000 అనగా సుమారు 30 కోట్ల సంవత్సరాలు వస్తుంది. ఇప్పుడు 14 మన్వంతరాలు అవ్వటంతో ఈ 30,67,20,000 ఇంటూ 14 అంటే సుమారుగా 429,40,80,000 అనగా సుమారు 429 కోట్లు వస్తుంది. అలాగే 28 మన్వంతరాలు అనగా 2 కల్పాలు కలిపి బ్రహ్మకి ఒక రోజుతో సమానం. అనగా ఈ 429 కోట్లు ఇంటూ 14 అంటే అప్పుడు 6.011712 E10 వస్తుంది. ఇప్పుడు 360 బ్రహ్మ రోజులు బ్రహ్మకు ఒక సంవత్సరంతో సమానం. అనగా ఈ 6.011712 E10 into 360 వేస్తే 2.164216 E13 వస్తుంది. ఇలాంటి 100 బ్రహ్మ సంవత్సరాలు కలిపి ఒక మహాకల్పం అవుతుంది. అనగా 2.164216 E13 into 100 వేస్తే 2.164216 E15 అని వస్తుంది.
అలాగే ఇలాంటి 10 మహాకల్పాలు పరమాత్ముడికి ఒక శ్వాసతో సమానం. అనగా 2.164216 E15 into 10 వేస్తే 2.164216 E16 అని వస్తుంది. ఈయన ఆయుష్ మన లెక్కన సుమారుగా 6.72 E32 కదా వచ్చింది. అంటే ఈ 6.72 E32 minus 2.1642 E16 equal to 4.64 E16గా వస్తుంది.
మేము 28 మన్వంతరాలు లెక్క వేస్తే 2.164216 E16 వచ్చింది. కానీ ప్రస్తుతం 14 మన్వంతరాలు గడిచినాయి కాబట్టి ఈ లెక్కన వేస్తే 429,40,80,000 into 7 equal to 3.005856 E10 వస్తుంది. 2 కల్పాలు కలిపి బ్రహ్మకి ఒక రోజు, అంటే 7 కల్పాలు కలిపి 3.5 రోజులు బ్రహ్మకి అవుతాయి. ఈ లెక్కన చూస్తే 3.005856 E10 into 3.5 equal to 1.05205 E11 అని వస్తుంది. బ్రహ్మదేవుడికి 360 బ్రహ్మ రోజులు కలిపితే బ్రహ్మకు ఒక సంవత్సరం అవుతుంది. ప్రస్తుతానికి 3.5 బ్రహ్మ రోజులు గడిచాయి. బ్రహ్మ ఒక సంవత్సరం పూర్తి కావడానికి 360 మైనస్ 31/2 356 రోజులు పూర్తి కావాల్సి ఉంటుంది. ఈ లెక్కన ఎటు చూసినా మన ఆదిదేవుడు బతికే ఉన్నాడు, ఇంకా ఆయన ఆయుష్తో ఉన్నాడు అని తెలుస్తుంది కదా. అంటే ఈ లెక్కన ఎవరూ కూడా ఇప్పటిదాకా అష్టముక్తులే పొందినారు, కానీ మూలకపాల మోక్షమును పొందలేదని తెలుస్తోంది. ఎందుకు పొంది ఉండరు? ఇందులో ఏదో తెలియని మర్మరహస్యం ఉండి ఉండాలి. అది ఏమిటో తెలియాలంటే మన సాధన బ్రహ్మరంధ్రం దాకా వెళ్ళాలి అని నాకు అర్థమైంది. అలాగే జీవుడు సత్యమే, దేవుడు సత్యమే. జీవుడికి ఆయుష్ ఉంది, అలాగే దేవుడికి ఆయుష్ ఉంది. ఒకటి సత్యం అయితే మరొకటి ఖచ్చితంగా అసత్యమే అవ్వాలి కదా అనే మీ సందేహం. అయితే మనమంతా నిజానికి వివిధ రకాల శరీరాలు ధరించిన వారం. ఎవరి సంకల్పం వలన? మన దేవుడి సంకల్పం వల్లనే కదా. అంటే మనం లేము కదా, ఉన్నది ఆయనే కదా. ఆయనే విభిన్న స్వరూపాలుగా శరీరాలతో ఉన్నాడు కదా. అది నిజమే కదా. మా విరాట్ స్వరూప జ్ఞాన అనుభూతి చూస్తే విశ్వమంతా నేనే ఆవరించి ఉన్నాను, నేనే ఉన్నాను, నేను లేనిది నేను కానిది ఏదీ లేదని అనుభవ అనుభూతి కలిగినది కదా. అంటే ఈ లెక్కన శ్రీకృష్ణుడికి తన విశ్వరూప దర్శనం, శ్రీ శంకరాచార్యులు తన అద్వైత సిద్ధిలో ఇలాంటి ఏకత్వ స్థితి కలిగింది. ఇట్టి ఏకత్వ స్థితి ప్రతి సాధకుడికి తప్పకుండా జరుగుతుంది అని నా ప్రగాఢ విశ్వాసం.
ఈ అనుభూతి పొందలేదు అంటే వారు పరిపూర్ణ బ్రహ్మజ్ఞానులు కారని నా వ్యక్తిగత అభిప్రాయం. ద్వైతభావంలో ఉంటే ఇంకా ఎప్పుడూ అద్వైత స్థితికి అనగా ఏకభావ స్థితికి ఎలా వచ్చినట్లో మీరే చెప్పండి. ఈ లెక్కన చూస్తే మన ఏకత్వ స్థితికి వచ్చినప్పుడు సమాధి స్థితిలో మనమే ఉంటాం, దేవుడు ఉంటాడు, మనమే దేవుడు, నేనే దేవుడు అన్నమాట. అదే వెలుపల ఉంటే, బాహ్య స్థితిలో ఉంటే అలా చూస్తే మనం వేరు దేవుడు వేరు, అనగా నేను వేరు దేవుడు వేరు అనే భావంలో ఉంటాము. అసలు నిజానికి మనమే పరమాత్మ, మనకు మనమే దేవుళ్ళం, మనమే జీవుళ్ళం. కాకపోతే దానికి తగ్గ శరీర మాయల వలన మనకి మనమే మాయలో పడిపోయి పరమాత్మ కాస్త దేహాత్మగా మారిపోయాము అని భ్రమ, భ్రాంతి, మోహ, వ్యామోహ మాయలో ఉంటున్నాము, జీవిస్తున్నాము. నిజానికి రెండు ఆత్మలు లేవు, రెండు స్థితులు లేవు. ఒక్కటే ఆత్మ, ఒక్కటే స్థితి, అదే సత్యజ్ఞానం. ఈ లెక్కన జగత్తు మిథ్య అనే కదా. ఎందుకంటే మనమంతా ఆయన శరీర చొక్కాలు లాంటి వారని తెలుస్తుంది కదా. శరీరానికి విలువ ఉంటుంది, అది వేసుకునే చొక్కాకి విలువ ఉంటుందా? దేహానికే కదా. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ గీతలో జీవుడు తన వస్త్రమును వదిలి నూతన వస్త్రమును వేసుకున్నట్లే పరమాత్మ కూడా చెప్పినారు. చొక్కా నిజమే కావాలి కదా. చొక్కా అనేది నిజం కాదు, అది కేవలం భ్రాంతి, నిజం లాంటి భ్రాంతి అన్నమాట. చొక్కాలోని దారం ప్రోగులు తీసుకుంటూ పోతే చొక్కా కనపడుతుందా? ఉల్లిపాయలో పొరలు తీసుకుంటూ పోతే ఉల్లిపాయ కనపడనట్లుగా చొక్కా పొరలు తీసుకుంటూ పోతే చొక్కా కనపడదు కదా. అంటే చొక్కా రూపం అంతం చెంది మార్పు చెందింది. ఆత్మ అయితే రూపాంతరం చెంది రూపం మార్చుకుంటుంది. రూపం అంతానికి రూపాంతరంకి తేడా తెలుసుకోండి. రూపం అంతం అంటే మీ రూపం అంతం అవ్వటం, అదే రూపాంతరం అంటే మీరు ఇష్టకామ రూపం ద్వారా మరొక రూపంగా మారటం అన్నమాట. ఇప్పుడు చెప్పండి, బ్రహ్మం సత్యం, జగత్ మిథ్య అని తెలుస్తుంది. మరి జీవుడికి ఆయుష్ ఉంది కదా. అలా ఆ లెక్కన చూస్తే బ్రహ్మం సత్యం, జగత్ మిథ్య, జగద్బ్రహ్మం అనేది నా స్వానుభవ అనుభూతి. మన ఆదిదేవుడి ఆయుష్ 6 శ్వాసలకి ఒక శ్వాస మాత్రమే పూర్తయింది అని మన దైవ కాలమాన లెక్కలు చెబుతున్నాయి కదా. ఇక జీవుడి ఆయుష్ ఇంకా 577 మహాయుగాలు ఉన్నదని మన మనుషులు లెక్కలు చెబుతున్నాయి కదా. అలా ఆ లెక్కన రెండు సత్యాలే కదా. ఒకటి సత్యమైతే మరొకటి దాని ప్రతిరూపం కూడా సత్యం అవుతుంది కదా. అద్దంలో మీరు మీ ప్రతిబింబం కనపడితే మీరు మీ ప్రతిబింబం సత్యమే కదా. మీరు మీ ప్రతిబింబం సత్యమే కదా. ఆ రెండు వేరు కాదు కదా. కానీ అద్దం అనే మహామాయ వలన అది వేరుగా కనపడుతుంది. ఇది ఎలా ఉందంటే, ఆది మానవ పురుషుడికి ఒక అద్దం కనపడితే అందులో తన ప్రతిబింబం చూసుకుని ఇది తన రూపం అని గ్రహించక దేవుడు అని పూజించటం ఆరంభించాడు. అదే ఆది స్త్రీమూర్తి అదే అద్దంలో తన ముఖమును తానే చూసుకుని నన్ను కాకుండా ఈయన వేరే దానితో తిరుగుతున్నాడని అనుమానించిందట.
అనుమానం పుట్టిన తరువాత ఆడది పుట్టిందని సామెత వచ్చింది. నిజానికి వీరిద్దరి ప్రతిబింబాలే అద్దం సాక్షిభూతంగా మాయాదర్పణంగా చూపించటం జరిగింది. ఆత్మపరంగా చూస్తే జగత్తు సత్యం అని, ఆత్మకి భిన్నంగా చూస్తే జగత్తు మిథ్యగాను కనపడుతుంది. అనగా మాయా సత్యం రెండూ కూడా ఒకటేననేది నగ్న సత్యం. అందుకే జాబాలి మహర్షి దేవుడు అసత్యముగా, జీవుడు సత్యముగా కనపడితే శ్రీ శంకరాచార్యుల వారికి జగత్తు మిథ్యగాను బ్రహ్మము సత్యంగాను కనపడడం జరిగింది. మాకైతే ఆయుష్ లెక్కలపై రెండూ సత్యాలే అని కనపడింది. మన ప్రతిబింబం అద్దంలో కనపడినట్లుగా ఈ రెండు కూడా ఒకటే అన్నట్లుగా శ్రీ అరుణాచల రమణ మహర్షికి కలిగిన అనుభూతిలాగా బ్రహ్మం సత్యము, జగత్తు మిథ్య, జగత్తు బ్రహ్మము. ఇదంతా నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. నా స్వానుభవం ప్రకారం నాకున్న మేధాశక్తితో ఆయుష్ లెక్కలు వేస్తే ఈ రెండు సత్యంలేనని, జగత్తు బ్రహ్మం సత్యమేనని స్వానుభవం అనుభూతి పొందటం జరిగింది. ఇది నిజమా కాదా అనేది మీకు తెలియాలంటే మీ సాధన కూడా, ఈ సాధనా శక్తి కూడా హృదయ చక్రానికి రావాల్సి ఉంటుంది. అప్పుడే ఎవరు ఎంత అనే లెక్కలు తెలుస్తాయి, తేలతాయి. కానీ నాకు అర్థం కాని సమస్య ఏమిటి అంటే, ఇంతవరకు ఎందుకు ఎవరు కూడా మోక్షం పొందలేదు? కేవలం ఒక్కరు మాత్రమే సదాశివమూర్తిగా కైవల్యముక్తి మాత్రమే పొంది మోక్షప్రాప్తి కోసం ఆదిదేవుడు యోగ సాధన చేస్తున్నాడని మాకు స్ఫురణ అయ్యింది. దీనికి నిదర్శనమే తమిళనాడులోని మధుర మీనాక్షి దేవాలయం యొక్క తూర్పున ఉన్న గోపురం పైన 25 తలలతో 20 చేతులతో సదాశివమూర్తి స్వరూప విగ్రహమూర్తి కనబడుతుంది. 25 తలలు దేనికి సంకేతం? ఈ రూపం వెనుక ఉన్న రహస్యం ఏమిటో తెలియాలంటే మన సాధనాశక్తి బ్రహ్మరంధ్రం దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. నిజానికి హృదయ చక్రం వద్ద అన్ని రకాల సాధనాలు, యోగమాయలు, యోగశక్తులు, మహామాయ కూడా నశించిపోతాయి. కేవలం సాధకుడు దేనికి స్పందించకుండా బ్రహ్మతదాకార స్థితిలో ఉంటాడు. ఇక్కడ నుండి సాధన చేయడానికి ఏమీ ఉండదు. శబ్దనాదాలు ఉండవు, చక్ర సాధనలు ఉండవు, ముద్రలు ఉండవు, విగ్రహారాధనలు ఉండవు, మంత్రం, తంత్రం, యంత్రం ఉండవు, దేవుళ్ళు ఉండరు, పరమాత్మలు ఉండరు, గురువులు ఉండరు. ఉన్నది నువ్వే, ఒక్కడివే, మరొకటి ఉండదు. చివరికి కోరిక మాయ దాటితే ఇష్టలింగేశ్వరుడు ఉండడు. ఎందుకంటే నువ్వే ఇష్టలింగేశ్వరుడు అవుతావు. సమాధి స్థితులు ఉండవు, కోరికలు ఉండవు, సంకల్పాలు ఉండవు, కర్మలు ఉండవు. ఇలాంటి పరిపూర్ణ బ్రహ్మ తదాకార స్థితికి వెళ్ళిన వారికి హృదయ గ్రంథి విభేదనం జరిగి అక్కడ ఉన్న అతి చిన్న గొట్టం మాదిరిగా ఉన్న సన్నని కాంతి మార్గం నుండి అదే బ్రహ్మనాడి ద్వారా బ్రహ్మరంధ్రంలోనికి పిండి రేణువు వంటి ఆకాశ శరీరయానం చేయాల్సి ఉంటుందని మాకు స్ఫురణ అయ్యింది.
అర్గళాస్తోత్రం. శ్రీ చండికా ధ్యానం. ఓం బంధూకకుసుమాభాసాం పంచముండాదివాసినీం స్ఫురచ్చంద్రకళారత్నముకుటాం ముండమాలినీం త్రినేత్రాం రక్తవసనాం పీనోన్నతకటస్థనీం పుస్తకం చాక్షమాలాం చ వరం చాభయకం క్రమాత్ దదతీం సంస్మరేన్నిత్యముత్తరాం నాయమానితాం. యా చండీ మధుకైటభాదిదలనీ యా మాహిషోన్మూలినీ యా ధూమ్రేక్షణచండముండమదనీ యా రక్తబీజాశనీ శక్తిః శుంభనిశుంభదైత్యదలనీ యా సిద్ధిదాత్రీ పరా సా దేవీ నవకోటిమూర్తిసహితా మాం పాతు విశ్వేశ్వరీ. ఓం అస్య శ్రీ అర్గళాస్తోత్ర మహామంత్రస్య విష్ణుఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ మహాలక్ష్మీర్దేవత శ్రీ జగదంబ ప్రీతయే సప్తశతీ పాఠాంగత్వేన జపే వినియోగః. ఓం నమశ్చండికాయై. మార్కండేయ ఉవాచ. ఓం జయత్వం దేవి చాముండే జయ భూతాపహారిణి జయ సర్వగతే దేవి కాళరాత్రి నమోస్తుతే. జయంతి మంగళా కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా శివా క్షమా ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే. మధుకైటభ విధ్వంసి విధాతృవరదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. మహిషాసుర నిర్నాసి భక్తానాం సుఖదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ధూమ్రనేత్రవధే దేవి ధర్మకామార్థదాయిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. రక్తబీజవధే దేవి చండముండ వినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. నిశుంభశుంభ నిర్నాసి త్రైలోక్య శుభదే నమః. రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. వందితాంఘ్రియుగే దేవి సర్వసౌభాగ్యదాయిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. అచింత్యరూపచరితే సర్వశత్రువినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. నతేభ్యః సర్వదా భక్త్యా చాపర్ణే దురితాపహే రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. స్తువద్భక్త్యో భక్తిపూర్వం త్వాం చండికే వ్యాధినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. చండికే సతతం యుద్ధే జయంతి పాపనాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. దేహి సౌభాగ్యమారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి.
విదేహి దేవి కళ్యాణం విదేహి విపులాం శ్రియం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. విదేహి ద్విషతాం నాశం విదేహి బలముచ్చకైః రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. సురాసురశిరోరత్న నికృష్టచరణేంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం చ మాం కురు రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. దేవి ప్రచండ దోర్దండ దైత్యదర్పనిషూధిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ప్రచండ దైత్యదర్పగ్నే చండికే ప్రణతాయ మే రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. చతుర్భుజే చతుర్వక్త్ర సంస్థుతే పరమేశ్వరి రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. కృష్ణేన సంస్థుతే దేవి సస్వభక్త్యా సదాంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. హిమాచలసుతానాద సంస్థుతే పరమేశ్వరి రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. ఇంద్రాణీపతి సద్భావ పూజితే పరమేశ్వరి రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. దేవి భక్తజనోద్ధామ దత్తానందోదయేంబికే రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. భార్యాం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. తారిణి దుర్గ సంసార సాగరస్యాచలోద్భవే రూపం దేహి జయం దేహి యశో దేహి దిశో జహి. ఇదం స్తోత్రం పఠిత్వా తు మహాస్తోత్రం పఠేన్నరః సప్తశతీం సమారాధ్య వరమాప్నోతి దుర్లభం. ఇది శ్రీ మార్కండేయ పురాణే అర్గళాస్తోత్రం
సమాప్తం. ఇలాంటి బ్రహ్మ తదాకార స్థితి పొందేందుకు ప్రతి సాధకుడు హృదయ చక్రమునందు తుంకారనాదం వింటూ నిత్యం నిష్టలో నియమాలతో నవపదార్థ నిర్మిత ఇష్టలింగం ఆరాధన చేస్తూ అర్గళాస్తోత్రం ముందు 3 లేదా 5 లేదా 9 లేదా 11 సార్లు చదువుకుంటూ, అనగా అర్గళ అంటే ద్వారాన్ని బంధించే దారుదండకం, అంటే మన హృదయంలోనికి ఎలాంటి కోరికలు ప్రవేశించకుండా, చివరికి ఇష్ట కోరిక కూడా ప్రవేశించకుండా మన హృదయ ద్వారబంధం చేయటానికి ఈ స్తోత్రం ఉపయోగపడుతుంది. అర్థం కాలేదా? ఈ స్తోత్రాన్ని సాక్షాత్తు పరమశివుడే రచించినాడు అని తంత్రశాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ స్తోత్రమును చదువుతూ నిత్యం ఇష్టలింగ ఆరాధన వలన నెమ్మది నెమ్మదిగా కోరికలకి స్పందించకుండా మనకున్న ప్రారబ్ధ కర్మలు తీర్చుకుంటూ బ్రహ్మతదాకార స్థితిలోనికి పరబ్రహ్మముగా వెళ్ళటం జరుగుతుంది.